హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. RajuLaxmi YouTube channel first time చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment, subscribe and do subscribe for my channel. నేనైతే ఈ సెకండ్ టైము ఫ్రీ బస్లో జువాలజికల్ పార్క్, నెహ్రూ జువాలజికల్ పార్క్ హైదరాబాద్కి వెళ్ళామన్నమాట. అందరం కలిసి వన్ డే ట్రిప్ అనమాట. మార్నింగ్ 8కి, 8:30కి, ఎగ్జాక్ట్గా 8:30కి బయలుదేరితే వచ్చేసరికి అక్కడ మేము పార్కులో దిగి టికెట్ తీసుకునేసరికి కరెక్ట్ 12:30 అయిందనమాట. 12:30 ఫుల్ ఆకలేసింది. అందరం కలిసి తెచ్చిన టిఫిన్లు అన్నీ ఓపెన్ చేసుకొని ఒకరికొకరం షేర్ చేసుకొని తినేసి మళ్ళీగా బ్యాగ్లో పెట్టేసుకొని అందరం కలిసి స్టార్ట్ చేసామన్నమాట. మొత్తము ఎక్కడ కూడా మేము సఫారీ యూజ్ చేయలేదు, బ్యాటరీ వెహికల్స్, ట్రైన్ ఏది యూజ్ చేయకుండా ఓన్లీ నడక మాత్రమే. నడకతోనే మొత్తం అన్నీ విజిట్ చేసాము. కొన్ని మాత్రమే మిస్ అయ్యాము. ఆడికి మాకు 5 అయిపోయింది. చాలా పబ్లిక్ వచ్చారు. అప్పటికే మాకు టికెట్స్ దొరకక cash, only cash, cash no cash అనమాట. ఆన్లైన్ పేమెంట్ చేయాలి, గూగుల్ పే. అట్లా అయి మాకు ఇంకా కొంచెం తొందరగా ఫాస్ట్ అయిపోయింది. క్యాష్ చేసేది ఉంటే ఇంకా చాలా పబ్లిక్ ఉన్నారనమాట. స్టార్ట్ అయిపోయినాక ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోనే మంకీస్, చాలా టైప్స్ మంకీస్ అనమాట. నేనైతే ఫస్ట్ టైము టూ టైప్స్ మంకీసే చూశాను. కాకపోతే ఇక్కడ చాలా రకాల మంకీస్ చూశాను. చిన్న చిన్నగా ఉన్నాయి, అవి వెరైటీ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది చూడండి బెంగాల్ టైగర్, అసలు దగ్గర ఎట్లా వస్తుందంటే అట్లా వస్తుంది దగ్గరికి. నక్కలు కూడా చాలా ఫాక్సెస్, ఫుల్ ఫాక్సెస్ ఉన్నాయి నక్కలు. మళ్ళీ అడవి కుక్కలు, ఆడ టైగర్ పిల్లి అంట, టైగర్ పిల్లి, ఇట్లా చాలా రకాల పిల్లిలు, పులిలాగా ఉన్న పిల్లి కూడా ఉన్నదన్నమాట అందులో. తాబేలు అయితే పెద్ద ఉంది తాబేలు, ఫస్ట్ టైం పెద్ద తాబేలు చూశాను నేనైతే. మళ్ళీ ఆస్ట్రిచ్, సింహం పండుకొని ఉంది. ఆ సింహం మీకు అక్కడ కనిపించలేదు, సింహం పడుకొని ఉంది. తర్వాతనేమో ఇక్కడ చిన్న చిన్న పులులు, ఇక్కడ చూడండి చిరుత పులులు రెండు పడుకొని ఉంటే ఇది మాత్రం తిరుగుతూ ఉంది చిరుత పులి. ఫస్ట్ టైం దగ్గరికి వెళ్ళి మొత్తం గ్రీనరీగా ఉంది అన్నమాట. వర్షాలు పడ్డాయి కదా, గ్రీన్గా ఉంది, చాలా గ్రీన్గా అంటే గ్రీన్గా ఉంది. ఇగో హిప్పోపోటమస్ వాటర్లో పడుకున్నాయి, రెండు హిప్పోపోటమస్ ఉన్నాయి వాటర్లో పడుకున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి రైనోసర్. రైనోసర్ అయితే దగ్గరికి వెళ్ళి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసాం. సేమ్ బఫెలో బర్రెలాగానే ఉంది కానీ చాలా పెద్దగా ఉంది. మేమైతే దగ్గరికి వెళ్ళి కనిపించింది అనమాట. అన్నీ టైగర్, సింహం కొంచెం కొన్ని కొన్ని మాత్రం మంచిగా కనిపించినాయి అనమాట. ఇక ఆస్ట్రిచెస్ కూడా చాలా బాగున్నాయి. ఇగో సింహం అది ఎంత అరుస్తుందో మీకు షార్ట్ రూపంలో కూడా పెడతాను అనమాట. ఎంత అరుస్తుందో, పిల్లలు అరిసిన కొద్దీ ఫుల్ అరుస్తుంది అనమాట. ట్రైన్ కూడా మేము ట్రైన్ ఓన్లీ నడవడమే, మాది మొత్తం నడక ప్రయాణమే. జూ పార్క్ మొత్తం నడకనే.
ఎంత గ్రీనరీగా ఉందో. మళ్ళా వీకెండ్ సాటర్డే ఫుల్ పబ్లిక్. ఇక్కడ ఇంకోటి ఏంటిదంటే, మేము బటర్ఫ్లై పార్క్లో బటర్ఫ్లైస్ ఉంటాయని వెళ్తే అక్కడ ఎక్కుతుంటే మాత్రం టెంపుల్కి వెళ్ళినట్టు అసలు ఎంత బాగుందో. కాకపోతే ఒక్క బటర్ఫ్లై కనిపించలేదు. లాస్ట్లో ఒక్క బటర్ఫ్లై కనిపించింది. మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయింది, ఫుల్ గ్రీనరీ, అది కూడా చాలా బాగుంది. అంకుల్కి వాటర్ అడిగి ఫేస్ మీద వేసుకుంటామంటే, వాటర్ ఫేస్ మీద వేసుకోవద్దమ్మా, ఇవి మంచి వాటర్ కావని చెప్పేశాడు. తర్వాత లేడీ డీర్, జింకలు అన్నీ. వైట్ పికాక్ అయితే ఎంత బాగా నెమలి పించం వేసిందో చూడండి. వైట్ పికాక్, గ్రీన్ పికాక్స్ కూడా ఉన్నాయన్నమాట. వైట్ పికాక్స్ అయితే వైట్ పికాక్లో ఈ పికాక్ మాత్రం చాలా నెమలి పురి విప్పింది అనమాట. అగో గ్రీన్ పికాక్స్. అక్కడ ఏంటిదంటే జాలి ఉండడం వల్ల కొంచెం తక్కువ కనిపించినాయి అనమాట. తక్కువ కనిపించినాయి. అసలు ఫొటోస్ మనం జూమ్ చేసి తీసినా కానీ కొంచెం బ్లర్ టైప్ అయిపోయింది అనమాట. తర్వాత ఎలిఫెంట్స్ ఒక ఎలిఫెంట్ ఏమో పెద్ద ఎలిఫెంట్ ఏమో లోపల ఉంది. ఇక్కడ 3 ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఇంకో ఎలిఫెంట్ వీటికన్నా చాలా పెద్దగా ఉంది, ఇంకా కొంచెం పెద్దగా ఉంది. చూడండి పబ్లిక్ ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్ వచ్చారు సాటర్డే రోజు, ఫుల్ పబ్లిక్. అది కాక సమ్మర్ హాలిడేస్, అబాబాబా ఫుల్ తిరగడానికి మాకు కాలు గుంజలేదు, ఏం లేదు. ఇక్కడ టటైల్ సొరంగం, తాబేలు సొరంగం అనమాట. అది కొంచెం చెత్త చెత్త ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్నేక్స్, సరీసృపాల, అది మొత్తం స్నేక్సే, ఆల్ టైప్స్ ఆఫ్ స్నేక్స్. దీన్ని ఏమంటారు, తొండ లేదా మొసలి. చూడండి ఒకదాని మీద ఒకటి ఎట్లున్నాయో. అమ్మో చూస్తేనే భయమైంది, కానీ వీడియో తీసిన, డేర్ చేసిన. అన్ని షార్ట్స్ కొన్ని కొన్ని తీసినా కానీ ఏమంటారు వీడియోస్ ఎక్కువ తీయలే. ఆల్రెడీ నా ఛార్జింగ్ అప్పటికే 10, నేను పెట్టుకొని వచ్చిందే 5%. ఇక కొండ చిలువ ఆల్రెడీ నా తానే 18% ఉన్న అదే యూజ్ చేసుకున్నా. కొండ చిలువలు రెండు పెద్దగా చుట్టుకొని ఉన్నాయి చూడండి. కొండ చిలువలు పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇగో ఇంకో స్నేక్ అక్కడ పడుకుంది, చెట్టు మొదట్లో పడుకుంది అనమాట. వాటికి మొత్తం షెడ్ వేసి వాటికి కావాల్సిన వాటరు. ఇగో వైట్ స్నేక్, ఇగో నెక్స్ట్ గ్రీన్ కలర్, అది చెట్టుకు చుట్టుకొని ఉంది గ్రీన్ కలరు. వెదురు పింజర, ఈ రక్త పింజర. రక్త పింజర అంటే ఇది గ్లాసెస్లో గ్లాస్ ఉండటం వలన కనిపిస్తుంది, కానీ కొంచెం జూమ్ చేశాను, అది కూడా చూడండి. అబ్బో చాలా పెద్దగా ఉంది నాగుపాము. నెక్స్ట్ వచ్చేసి నాగుపాము. అమ్మో చూస్తుంది, నాకు వీడియో చూసుకోవాలంటే కూడా భయం వేస్తుంది అనమాట. మొత్తం ఒళ్ళు పులకరిస్తుంది, భయం అవుతుంది అవి చూస్తుంటేనే. అంత ఫుల్ స్నేక్స్, ఎన్ని టైప్స్ స్నేక్స్ ఉంటాయో అన్ని టైప్స్ స్నేక్స్ ఉన్నాయి అక్కడ మాత్రం, చాలా స్నేక్స్ ఉన్నాయి.
ఇది ఏమంటారు, గ్లాస్ ఉండడం వల్ల జూమ్ చేసినా కొన్ని కనిపిస్తున్నాయి, కొన్ని కనిపించట్లేదు. కానీ అక్కడ మాత్రం క్లియర్గా ఉన్నాయి అన్నమాట. మనకు ఫోన్లో మస్తు జూమ్ చేశాను అనమాట. చూడండి, ఇగో ఇదైతే మరీ సన్నగా ఉంది. అది మొద్దుకు బ్లాక్ లాగానే ఉంది, బ్లాక్ కలరే ఉంది చూడు. ఇదిగో ఇది అదైతే వాటర్ పామ్, నీళ్ళ పాము అంట, నీటి పాము. నీళ్ళల్లో ఉంది, ప్లస్ చెట్టు పైన ఉంది, కొమ్మల పైన ఉంది, ప్లస్ పైన కూడా ఉంది చెట్టు పైన. జెర్రిపోతు, ఇగో జెర్రిపోతు అనేది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి జెర్రిపోతు అనేటివి. అమ్మో అవి చూడండి, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. మళ్ళీ వాటికి ఏసీ కాదు కూలర్లు, నల్ల నాగుల పాము అంట. ఇగో చూడండి, ఏ కూలర్ కూడా పెట్టారు వాటికి. కూటర్ ఇవి ఇసుక పాములు ఏమంటే ఇసుక వేసి వాళ్ళకి మళ్ళీ పైనుంచి ఒక బల్బు మళ్ళీ వెలుతురు వచ్చేటట్టు కూడా పెట్టారనమాట. అసలు పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. వెదురు పింజర చూడండి, ఇసుక పాములు అయితే వాటికి నాగార్జున సాగర్ అని అంట. ఏదో పాముకి ఏదో వెరైటీగా ఉంది నేమ్స్. సన్న సన్నగా ఉన్నాయి మొత్తం, చిన్న చిన్న ఈ పాములు. చెడుగుడు పామ్స్ అంట అవి అయితే, చెడుగుడు పామ్స్. అసలు ఎంత ఎగురుతున్నాయి అంటే అంత ఎగురుతున్నాయి ఆ పాములు. ఇక్కడైతే రకరకాల తాంబేలు, ఇది ఒక రకం తాంబేలు అనమాట. మొత్తం బ్లాకే ఉన్నాయి అస్సలు, ఒక్కొక్కటి చాలా పెద్ద ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో చూసింది అయితే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఒక గంప ఉంటుంది కదా, గంపలాగా ఉంటుంది అనమాట. ఇవేమో చిన్న సైజు తాబేల్స్ అనమాట. ఇక్కడ ఉన్న తాబేళ్ళు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నక్షత్ర తాబేలు, స్టార్ తాబేలు, నక్షత్ర తాబేలు. నక్షత్ర తాబేలు అయితే చాలా తాబేళ్ళు ఉన్నాయి ఇక్కడ కూడా. నెక్స్ట్ వీటిని ఏమంటారు, ముసళ్ళు కాదు దీన్ని, వీటిని ఏమంటారు అంత ఐడియా లేదు. ఫుల్ అవి కూడా ఫుల్ ఉన్నాయి. అవి అందులోకి వెళ్ళి వెళ్ళొస్తుంది చూడండి. అమ్మో చూస్తేనే భయం వేస్తుంది వాటిని ఒక్కొక్కటిని. అసలు డేరే చేసినాం అనమాట, వాటిది భయం అవుతుంది. ఇదేమో అన్నారనమాట దీన్ని. అబ్బో అక్కడ చూడండి, నాలుక తీస్తుంటేనే భయం అవుతుంది. ఉడుము, నీటి ఉడుము అనమాట ఇది. నీటి ఉడుము, ఉడుముల్లో రకాలు నీటి ఉడుము అంట ఇది. తర్వాత లోపలికి జువాలజీ పార్క్ లోపలికి సైంటిస్టులు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పిక్చర్స్ అనమాట ఇవన్నీ. మొత్తం స్క్రీన్ అంతా చూపిస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఏదో నాకు వచ్చిన విధంగా వీడియో చేశాను. ఇలాగే ఎంకరేజ్ చేస్తుంటే ముందు ముందు వీడియోస్ ఇంకా చేయాలనుకుంటున్నాను. Please like, share and comment. ఇక్కడ వాటి ఆర్టిఫిషియల్ అనమాట, సేమ్ అక్కడ ఉన్నట్టువే ఇక్కడ, కాకపోతే బొమ్మల టైపు. చాలా పెద్దగా ఉన్నాయి వీటి కూడా. మీరు ఎంతమంది వెళ్ళారో జువాలజీ జూ పార్క్కి కామెంట్ చేయండి. అలాగే.